నమస్తే, welcome to idtv. నేను మీ శ్రావణి.
idtv మన ఉనికి మన వాణి.
horlicks ఇప్పుడు హెల్తీ డ్రింక్ కాదు, ఇది కేవలం functional nutritional drink మాత్రమే అని హెల్తీ డ్రింక్ కేటగిరీ నుంచి horlicks తొలగించి functional nutritional డ్రింక్గా రీబ్రాండ్ చేశారు. ఇటీవల ఈ డ్రింక్పై విధించిన నిషేధం తర్వాత ప్రతిచర్యగా horlicks హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ రీబ్రాండ్ చేసింది.
కొద్ది రోజుల క్రితం horlicks డ్రింకును నిషేధించిన విషయం తెలిసిందే. మోతాదుకు మించి చక్కెర ఉందని హెల్దీ డ్రింక్స్ కేటగిరీ నుంచి horlicks ను తొలగించారు. ఈ చర్య తర్వాత horlicks దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగానే ఈ డ్రింక్ ను రీబ్రాండ్ చేసింది. క్యాడ్బరీ బోర్న్విటా, horlicks బూస్ట్ వంటి పానీయాలను హెల్త్ డ్రింక్ కేటగిరీలో ఉంచొద్దని కేంద్రం సూచించింది. ఇటువంటి పానీయాలను ఆహార భద్రతా ప్రమాణాల చట్టంలో చేర్చలేదని, వెంటనే వీటిని హెల్త్ డ్రింక్ కేటగిరీ నుంచి తొలగించాలని ఈ కామర్స్ సంస్థలకు ఆదేశించింది. డైరీ, తృణధాన్యాలు, మాల్ట్ ఆధారిత పానీయాలను హెల్త్ డ్రింక్ గా లేదా ఎనర్జీ డ్రింక్ గా లేబుల్ చేయవద్దని Food Safety and Standard Authority of India FSSAI e commerce వెబ్సైట్లను కోరింది. ఇది వినియోగదారులను తప్పుదారి పట్టించడమే అని హెచ్చరించింది. దీనికి హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ ప్రతిచర్యగా హెల్త్ డ్రింక్ కేటగిరీ నుంచి horlicks ను తొలగించి functional nutritional డ్రింక్ గా రీబ్రాండ్ చేశారు.